నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండలం గవ్వలపల్లి గ్రామంలో స్థానిక హిమవంత్ పెట్రోల్ బంకులో ట్రాక్టర్లో డీజిల్కు బదులు పెట్రోల్ పోయడం జరిగింది. దీంతో బాధితుడు వెంకట్రావుపల్లి గ్రామానికి చెందిన రాజు గొడవకు దిగాడు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని బాధిత ట్రాక్టర్ యజమాని రాజును సముదాయించారు. బంక్ యాజమాన్యం ట్రాక్టర్ను బాగు చేయిస్తామని మెకానిక్ వద్దకు పంపించారు. ఈ బంకులో తరచూ ఇలాంటి సంఘటనలు జరుగుతున్నా సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడంతో బంకులో పనిచేస్తున్న సిబ్బంది, యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని పలువురు వాపోతున్నారు. బాధితుడు ట్రాక్టర్ యజమాని రాజు మాట్లాడుతూ గవ్వలపల్లి చౌరస్తాలో ఉన్న హెచ్పి పెట్రోల్ బంకులో తరచూ ఇలాంటి సంఘటనలు జరుగుతున్నా సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని, అధికారుల నిర్లక్ష్యంతో పాటు బంక్ యాజమాన్యం, సిబ్బంది కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు. దీంతో ట్రాక్టర్ యజమానులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని బంక్ యాజమాన్యంపై చర్యలు తీసుకుని న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇలాంటి సంఘటనలు జరుగుతున్నా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారని, సిబ్బంది సైతం నిర్లక్ష్యంగా విధులు నిర్వహిస్తున్నారని, ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ప్రశ్నిస్తే సిబ్బంది తమపై దాడికి పాల్పడుతున్నారని, ఇప్పటికైనా అధికారులు స్పందించి బంక్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
కానీ ఒక లెక్క ఉండాలి. అది అగ్రికల్చర్ బండి డీజిల్ పెట్రోల్ అని తెలుస్తలేదా? ఇట్లే ఉంటుందా? ఆ?
నమస్తే.
ఇప్పుడు ఎంతమంది నష్టపోతున్నాం మధ్యలో సాగు.
నువ్వురా ఇట్రా, వీడియో తీసుకుంటాడా?
ఉండరు ఇక, వాళ్ళు ఉంటే ఏం కాదు.
డోజర్ ఉండే ఫస్ట్ స్టార్టింగ్ లో మొదలు దాని వెనకాలనే మా ఇంజన్ ఉంది అంతే. అదే డీజిల్ దీంట్లో పోస్తే ఒడిసే పోవు. బైకులు కూడా లేవు, ఒక్క బైక్ కూడా లేదు. డోజర్ బండి ట్రాక్టర్ ఉన్నది, ఆ డోజర్ పోగానే దాని తర్వాత మాదే ఉన్నది ట్రాక్టర్, ఒక్క బైక్ కూడా లేదు మాకు.
ఏమైంది? ఏమైంది?
అగ్రికల్చర్ బండి అయితే డీజిల్ కొట్టేది, డీజిల్ కు బదులు పెట్రోల్ కొట్టేది.
ఏమంటుండు మరి? ఏమంటుండు?
ఏమంటలేరు. రెస్పాన్స్ అవుతారు, దాన్ని తీసుకుపోతామంటారు, చూపిస్తామంటారు, చేపిస్తామంటారు. ఏం చేస్తాం సార్? మొత్తం అది అట్లా బండ్లే మొత్తం ట్యాంక్లో మొత్తం డీజిల్ లేకుండా.
హాఫ్ లీవర్ మీద కొట్టుకుంటా కొట్టుకుంటా తీసుకొచ్చినాం దాన్ని.
లేదు అట్లనే
సెల్ఫ్ లేదు, అట్నే ఆపేసినాము. అట్నే ఆపేస్తుంటే ఇక మేము 1000 రూపాయలు డీజిల్ కొట్టమన్నాం సార్. 1000 రూపాయలు అంటే 950 రూపాయలు డీజిల్ కొట్టిరు సార్. అది 960 రూపాయలు డీజిల్ కొట్టిరు. పెట్రోల్ కొట్టి పాడేసి డీజిల్ అని చెప్పేసి పెట్రోల్ కొట్టిరు. మళ్ళా మధ్యలో తీసుకోపోదామని చెప్పేసి మేము అనుకుంటుంటే డైరెక్ట్ ఆపే ఆపే అని చెప్పేసి వాళ్ళే ఆపేసి,
మళ్ళీ మేము డీజిల్ పోసి కడుగుతాము.
పెట్రోల్ పోయింది పెట్రోల్ పోయింది అని చెప్పేసి పెట్రోల్ కొట్టినామని చెప్పేసి వాళ్ళే అన్నారు. ఇంత పెద్ద ఇష్యూ చేసి పాడేస్తుంటారు. వాళ్ళకు ఇంత ఏం స్తోమత ఉన్నది, వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు? ఇంత నిర్లక్ష్యమా?
ఇంతకుముందు
ఇంత డీజిల్ బండి తెలుసలేదా? పెట్రోల్ బండి అది, అది మన టూ వీలరా?
బలవుతారు ఇట్లా ఎంతమంది రైతులు బలవుతారు,
డీజిల్ బండి తెలుసలేదా? పెట్రోల్ బండి తెలుసలేదా?
ఇదే
పంపు ఇంత నిర్లక్ష్యంతో ఉంటే ఎట్లా? దీన్ని వాళ్ళు పట్టించుకుంటారు లేడా? ఇంతకు ముందుకు రెండు బండ్లు కూడా ఇట్నే మైనస్ అయిపోయినాయి, మొత్తం ఇంజన్ ఫెయిల్ అయిపోయినాయి.
ఇంతకుముందు జరిగింది ఇట్లా?
ఇంతకు ముందు కూడా జరిగింది అన్న శాల్పేట బండి ఇంతకు ముందు కూడా
కొత్త బండి,
రెండు బండ్లు ఇంతకు ముందుకు, దీంతో మూడో బండి కూడా ఇంత అవగాహన మొత్తం ఏం లేకుండా అయిపోతుంది. దీన్ని పట్టించుకుంటే ఎవ్వరు లేరా? దీన్ని ప్రజల దృష్టికి అసలు తీసుకోపోరా? ఈ పంప అంటే ఇంత నిర్లక్ష్యం అయిపోతుందా అన్న? దీన్ని ఒకటే మాట విన్నపం చెప్పదలుచుకుంటున్నా, దీన్ని అధికారులు వచ్చి దీన్ని ఈ పంపు మీద మీ యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నా.